హే గాయ్స్, నేనైతే హనీని స్కూల్ నుంచి తీసుకురావడానికి అయితే వెళ్తున్నాను. నేను వెళ్ళేటప్పుడు ఎండగా ఉంటుందని చెప్పి క్యాప్ పెట్టుకుంటే వాడు వచ్చేటప్పుడు నా క్యాప్ని తీసేసుకున్నాడు. భలే క్యూట్ గా ఉన్నాడు కదా చూడడానికి పెద్ద క్యాప్ పెట్టుకుంటే. అయితే హనీ వాళ్ళ స్కూల్ బయట నిమ్మ సోడా, పీచు మిఠాయి, గవ్వలు, లేస్ ప్యాకెట్స్, ఇంకా చిన్న సమోసాలు, చిన్న ఇడ్లీలు అన్ని అమ్ముతారు. నేనైతే ఎప్పుడు ట్రై చేయలేదు, కానీ ఈసారి ట్రై చేద్దామని చెప్పి తీసుకున్నాను. గ్లాస్ 10 రూపీస్ పడింది. హనీ కొంచెం తాగేశాక నేను తాగుతుంటే ఆ బాబాయ్ చూసి మళ్ళా గ్లాస్లో పోసి ఇచ్చాడు నాకు. టేస్ట్ అయితే నాకు అంతేం నచ్చలేదు. అందుకే నేను ముంబైలో ఏదైనా ట్రై చేయాలంటే కూడా భయపడతాను. ఉప్పు ఉప్పుగా అనిపించింది, ఏదోలా అనిపించింది. ఇప్పుడున్న పిల్లలకి మార్నింగ్ బ్రష్ చేయడం దగ్గర నుంచి తినిపించడం, స్కూల్కి తీసుకెళ్లడం, స్కూల్ నుంచి తీసుకురావడం, మధ్యలో లంచ్ తినిపించడం అన్నీ చేస్తున్నా కూడా చదవరు, మాట వినరు. 90s kids parents అయితే చాలా అమాయకులు అసలు. మా అమ్మతో సహా నేను స్కూల్కి వెళ్ళి వచ్చేదాన్నే తప్ప స్కూల్లో ఏం చెప్పారు, ఏం చదివారు, ఇదా చదవండి, అలా చదవండి అని ఏం చెప్పేవాళ్ళేం కాదు. అయినా కూడా అప్పుడు బాగానే చదువుకునే వాళ్ళం. ఇప్పుడు వీళ్ళకి ఎక్కడ కందిపోతారు అని చెప్పి బ్యాగ్ కూడా నేనే మోస్తుంటే వీడికి అప్పుడే నడుము నొప్పి వచ్చినట్టు యాక్టింగ్ చేస్తున్నాడు చూడండి. ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే మేక్ షూర్ టు సబ్స్క్రైబ్.